అందరికి నమస్కారం. Okay friends, welcome to Raj Kalyan videos. ఒక 3 డేస్ 4 డేస్ బ్యాక్ మనం ఈ జన్మ ఈ ప్రేమ నాకెందుకు రో అనే ప్రోమో సాంగ్ రిలీజ్ చేశాం కదా. ఇప్పుడు ఫుల్ సాంగ్ మీ ముందుకు తీసుకొచ్చాను. ఆ యొక్క ప్రోమో సాంగ్ను మీరందరూ ఎంతగానో ఆదరించారు. అలాగే ఈ యొక్క ఫుల్ సాంగ్ను కూడా మీరందరూ ఆదరిస్తారని నేను కోరుకుంటూ ఈ యొక్క సాంగ్ను మళ్ళీ పూర్తిగా మీ ముందుకు తీసుకొచ్చాను. డైరెక్ట్గా నేనే పాడి యూట్యూబ్లో దీన్ని అప్లోడ్ చేస్తున్నాను. ఈ యొక్క సాంగ్ ఎవరికైనా నచ్చితే, బాగుంది అనిపిస్తే, దీనికి సహకారాలు చేస్తే నేను ఇంకా కొంత ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఒక ప్రేమికుడు తన ప్రేమను తన ప్రేయసికి చెప్పిన తర్వాత తాను తన ప్రేమను కాదని వెళ్ళిపోవటం వల్ల ఆ ప్రేమికుడి యొక్క పాటను పాడడం జరుగుతుంది. తను లేకపోతే తాను లేను అనే ఉద్దేశంతో ఈ పాట రాసుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్?
లాల లాల లల్ల లాల లల్ల లాల లల్ల లాల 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 లాల. ఈ ప్రేమ నాకొద్దురో, ఈ జన్మ నాకొద్దురో, ఈ ప్రేమ నాకొద్దురో, ఈ జన్మ నాకొద్దురో, చచ్చి శవమై వెళ్ళిపోతాను, నిప్పులో నిలువున కాలిపోతాను, ఈ ప్రేమ నాకొద్దురో, ప్రేమలో ఓడిన ఈ జన్మ నాకొద్దురో.
ఇది పల్లవి, మన సాంగ్లో మొదటగా వచ్చే పల్లవి. ఇప్పుడు చరణం, మొదటిగా చరణం.
నువ్వు లేని ఈ బ్రతుకు మూడు నాల ముచ్చటేలే, నువ్వు లేని ఈ బ్రతుకు మూడు నాల ముచ్చటేలే, నువ్వు నాతో ఉన్న క్షణము వెయ్యేళ్ళ ఫలము, నువ్వు నాతో ఉన్న క్షణము వెయ్యేళ్ళ ఫలము. ఇది చాలు అనుకున్నా, ఇది చాలు అనుకున్నా, నీ తోడు ఉంటే చాలనుకున్నాను, నీతో ఉంటే ఆనందం అనుకున్నాను, నువ్వే లేకుంటే నువ్వే రాకుంటే ఈ ప్రేమ నాకొద్దురో, ఈ జన్మ నాకొద్దురో, చచ్చి శవమై వెళ్ళిపోతాను, నిప్పులో నిలువున కాలిపోతాను, ఈ ప్రేమ నాకొద్దురో, ప్రేమలో ఓడిన ఈ జన్మ నాకొద్దురో, ప్రేమలో ఓడిన ఈ జన్మ నాకొద్దురో.
ఇది మొదటి చరణం కంప్లీట్ అయింది. ఇప్పుడు రెండవ చరణం.
నీతో నా గడిపిన ఆ రోజులే జన్మంతా సాగేను నా ఊహలే. నీతో నా గడిపిన ఆ రోజులే జన్మంతా సాగేను నా ఊహలే. నువ్వు నన్ను వదిలిపోతుంటే గుండె కన్నీరై ఏరై సాగిపోతుంది ఎడారై. నువ్వు నన్ను వదిలిపోతుంటే గుండె కన్నీరై వేరై సాగిపోతుంది ఎడారై. నువ్వే లేకుంటే బ్రతికే శూన్యం, నువ్వే రాకుంటే ఆగిపోది ఈ ప్రాణం. ఈ ప్రేమ నాకొద్దురో, ఈ జన్మ నాకొద్దురో. ఈ ప్రేమ నాకొద్దురో, ఈ జన్మ నాకొద్దురో. ప్రేమలో ఓడిన ఈ జన్మ నాకొద్దురో.
ఇప్పుడు మూడవ చరణం. ఓకేనా ఫ్రెండ్స్, మూడవ చరణంలోకి వెళ్దాం.
ఆనాడు నాతోనే ఉంటే బాగుంటుందన్నావులే, ఈనాడు నేనే లేకుంటే బాగుంటానంటున్నావులే. అందుకే అందుకే దూరంగా దూరంగా వెళ్ళి పోతానులే, చచ్చిపోతానులే, చచ్చిపోతానులే. అన్ని ప్రేమలు ఒకటే, అందరి ప్రేమలు కాటికే. అన్ని ప్రేమలు ఒకటే, అందరి ప్రేమలు కాటికే. నవ్వుతూ ప్రేమించి నట్టేట ముంచేసి, కంటికి శోకాన్ని, గుండెకు భారాన్ని, మనసుకు మరణాన్ని పంచేసి పోతారులే, వెళ్ళిపోతారులే. ఈ ప్రేమ నాకొద్దురో, ఈ జన్మ నాకొద్దురో. చచ్చి శవమై వెళ్ళిపోతాను, నిప్పులో నిలువున కాలిపోతాను. ఈ ప్రేమ నాకొద్దురో, ప్రేమలో ఓడిన ఈ జన్మ నాకొద్దురో. ప్రేమలో ఓడిన ఈ జన్మ నాకొద్దురో.
ఓకే ఫ్రెండ్స్, సాంగ్ అయిపోయింది. అందరికీ నమస్కారం. సాంగ్ బాగుందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనికి ఇంకా మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇవన్నీ చేస్తే ఈ సాంగ్ ఇంకా బ్రహ్మాండంగా వస్తుందని నేను నమ్ముతున్నాను. ఈ యొక్క సాంగ్ను ఇలా డైరెక్ట్గా పాడి యూట్యూబ్లో పెడుతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఎవరు కాపీరైట్ చేసుకోవద్దు. ఒకవేళ మీకు ఈ సాంగ్ నచ్చితే నాతో కలిసి ఈ సాంగ్ను డెవలప్ చేద్దాము. మీ యొక్క అభిమానము, మీ యొక్క ప్రోత్సాహం ఉంటే నేను ఇలాగే ఇంకా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనా friends, thank you, thank you very much, thank you for watching.